హాయ్ అండి. పట్టు శారీ మీదకి వర్క్ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేసుకున్నానండి. ఎంత ఫాస్ట్‌గా అయిపోయిందంటే కట్ వర్క్ అనమాట. అయినా సరే ఎక్కడ కట్ వర్క్ కుట్టిన ఫీలింగే రాలేదు. ఈ శారీ పట్టు శారీ నాదే అనమాట. దీనికోసం నేనైతే వన్ మీటర్ లైనింగ్ తీసేసుకున్నాను. యాక్చువల్‌గా అయితే నా సైజుకి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే సరిపోతుంది, కానీ నేను వన్ మీటర్ తీసుకుంటాననమాట. ఎక్కువ దలసరిగా షేప్ బెల్ట్ ఉండేటట్టు సేమ్ కలర్‌తోనే కుట్టుకుంటాను. ఆ వేరే క్లాత్‌లో ఏం వేసుకున్నాను, అందుకనే వన్ మీటర్ తీసుకున్నాను. నాకు పట్టు శారీ మీద వచ్చిన ఈ బ్లౌజ్ పీస్ మీదనే నేను వర్క్ చేయించుకున్నాను. కానీ నాకు ఏమనిపించిందంటే సేమ్ కలర్ కాటన్ సిల్క్ అంటే హాఫ్ పట్టు అంటారు కదా, దాని మీద వర్క్ చేయించుకుంటే బాగుంటుందేమో అనిపించింది. ఎందుకంటే మనకి ఇది పట్టు, ప్యూర్ పట్టు కదా, పీలుకుపోతుంది అనమాట. కొంచెం లూజ్గా కుట్టుకుంటేనే బెస్ట్. సో పెద్ద సైజు వాళ్ళకైతే క్లాత్ సరిపోదండి, ఖచ్చితంగా కాటన్ సిల్క్ తీసుకునే కుట్టించుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్స్ కట్ చేస్తాను. ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసేసానండి. ఫోర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ అయితే వేశాను. మనకి కింద కట్ వర్క్ వచ్చింది కదా, కుట్టడానికి మనకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే సరిపోతుంది. కట్ వర్క్ అనగానే చాలా భయపడిపోతూ ఉంటారు కదా, ఎలా కుట్టాలి ఏంటనేది. ఇదైతే చాలా సింపుల్గా అయిపోయిందండి. నాకైతే నలభై నిమిషాలు అయిపోయింది. నిజం చెప్తున్నా, నలభై నిమిషాలు నేనైతే కుట్టేశాను. అంత సింపుల్గా అయిపోయింది. నాకు వర్క్ ఎంత వచ్చిందో అంత హైట్ పెట్టేసుకుంటున్నాను. నేను కట్ చేయడం నాకు ఇష్టం లేదు. నాకు ఇప్పుడు చూపించాను కదా, అక్కడ వరకు అయితే హ్యాండ్ వచ్చిందనమాట. ఇంత అయిపోయిన తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందంటే నాకైతేని ఆరు మీద ఏడు గీతలు వచ్చిందండి నాకు ఆర్మ్ లూజు. నా బ్లౌజ్ పీస్కి అంటే నా సైజుకి ఆరు మీద ఏడు గీతలు అనమాట. అంటే ఆది బ్లౌజులు ఇలా ఉల్టా తిప్పేసుకుని సైడ్ జాయింట్ నుంచి అంటే ఫస్ట్ షోల్డర్ కుట్టి దగ్గరించి ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టి దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి ఆరు మీద ఏడు గీతలు వచ్చింది. సో ఆరో నెంబర్తో వస్తే మనం ఏం చేస్తాము, పాతొక్క మూడు ఇంచులు అయితే తీసుకుంటాం కదా, అంతే తీసుకున్నాను. స్ట్రేట్గా ఒక లైన్ వేసేసాను. మళ్ళీ క్రాస్గా ఇలా క్రాస్గా ఇక్కడ కూడా మనం పాతొక మూడు ఇంచులు ఉందా లేదా చెక్ చేసుకోవాలి. క్రాస్గా ఆరు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకోవాలండి. ఆరు మీద ఏడు గీతలకి. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి నేను ఐదున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి, స్ట్రేట్గా ఒక లైన్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావుకైతే మార్కింగ్ వేసాను. ఎందుకంటే నాకు చంక అనేది బాగా లోతు ఉంటుంది అనమాట, ముడతలు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు. అందరికీ సెట్ అవుతుందా అంటే గ్యారంటీ లేదంటే మన బాడీ షేప్ని బట్టి మనం మార్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా మొత్తం కూడా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి, అంతే. మనకు ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కర్వ్ షేప్ అయితే రెడీ అయ్యింది.
ఎప్పుడైనా సరే ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత అక్కడ ముడత వచ్చింది అంటే కొంచెం క్లాత్ ఎక్కువైనట్టు అనమాట. అప్పుడు కట్ చేసుకోవాలి. అందరి బాడీలు ఒకలా ఉండవు, బాడీని బట్టి మనం బ్లౌజ్ కట్ చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇది కూడా అయిపోయిందండి. ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజులు కొంచెం లూజ్గా కుట్టడానికే ట్రై చేయండి. మరీ టైట్గా అదినట్టు కుట్టేస్తే పీలుకుపోతుంది అనమాట, ఎక్కువ రోజులు రాదు. అందుకని కొంచెం ఫ్రీగా ఉండటానికి ఇష్టపడాలి మీరు. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసానో ఎగ్జాక్ట్గా ఆపోజిట్ డైరెక్షన్లో బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ బాగా క్రాస్లు వచ్చినాయి, ఎందుకంటే వాళ్ళు కటింగ్ చేయడం సరిగ్గా చేయలేదన్నమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను కింద పట్టి అతకడానికి. నేను బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెట్టాను కదా, అది టెంపరీ. యాక్చువల్గా నాకు నచ్చదు వెనకాల థ్రెడ్స్ పెట్టుకుంటాము అది. వాళ్ళు హ్యాంగింగ్స్కి ఎంబ్రాయిడరీ చేసి ఇచ్చారనమాట. హ్యాంగింగ్స్ పెట్టుకోమని మనకి ఎంబ్రాయిడరీ చేసి ఇచ్చారు, అందుకనే థ్రెడ్స్ పెట్టాను అంతే తప్ప ఇంకా నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. నా డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్ అంతా ఆరు మీద ఏడు గీతలు, దీనికి వన్ ఇంచ్ కప్పితే ఏడు మీద ఏడు గీతలు, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ నుంచి మన మెయిన్ డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, అక్కడ నుంచి షోల్డర్కి తిన్నగా చూసుకుంటే మనకి హైట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి నెక్ డీప్ మనకి మొత్తానికి ఎంత వచ్చింది, పద్నాలుగున్నర ఇంచులు అయితే వచ్చిందండి. పద్నాలుగున్నర ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. కింద ఎంతైతే చెస్ట్ లూజ్ ఇచ్చామో పైన కూడా అంతే ఇవ్వాలి. నెక్ డీప్ వచ్చేసి నేనైతే ప్రజెంట్ నేను తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తున్నాను. చూస్తాను మనకి వర్క్ ఎలా వచ్చింది. కొంచెం ఇలాంటి బ్లౌజులు నెక్ బ్రాడ్గా డీప్గా ఉంటేనే అందంగా ఉంటాయండి, మరీ దగ్గరగా ఉంటే అందంగా ఉండవు. చెస్ట్ లూజ్ కూడా ఏడు మీద ఏడు గీతలు, ఎక్స్ట్రా ఖర్చు కోసం నేనైతే రెండు ఇంచులు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నెక్ విడత వచ్చేసి రెండించులు. మొత్తానికి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకున్నాను. దాంట్లో నెక్ విడత వచ్చేసి రెండు ఇంచులు, మిగతాదంతా కూడా చిన్న సైజు షోల్డర్ కింద వదిలేసాను అనమాట. చాలా చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు అయితే సరిపోతుందండి. ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు, దాంట్లో నెక్ కోసం రెండు ఇంచులు అంతే. కింద నేను రెండున్నర ఇంచులు అయితే ఇచ్చాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా లైన్ వేసుకుని కరువు తిప్పేసుకుని నెక్ కట్ చేయకూడదు, పాడైపోతుంది బ్లౌజ్ నెక్ కట్ చేస్తే. నెక్ అనేది ఫ్రంట్ పార్ట్లోనూ కట్ చేయకూడదు, బ్యాక్ పార్ట్లోనూ కట్ చేయకూడదు. ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు అనమాట. చంక డౌను ఐదు పావు ఇచ్చానండి, చూడాలి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయితే చెస్ట్ లూజ్ అనేది, లేదంటే మాత్రం మళ్ళీ కిందకి పైకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఐదు ఇంచులండి ఫుల్ షోల్డరు. డౌన్ వచ్చేసి ఐదు పావు ఇంచులు అయితే ఇస్తున్నాను. ఐదు పావు, ఇది కూడా ఐదు పావే అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఈ కార్నర్ దగ్గర ఒకటి ఒక వన్ ఇంచుకి ఇచ్చాను, వన్ ఇంచు, ఎందుకంటే నాకు ఆర్మ్ లూజ్ అనేది చంక అనేది బాగా తక్కువ ఉంటుంది అనమాట. ఈ వన్ ఇంచ్ ఇస్తే సరిపోతుంది నాకు మాత్రమే, అందరికీ కాదు. నాకు నా బాడీ నాకు తెలుసు కాబట్టి వన్ ఇంచే ఇచ్చాను. అలా చంకలు బాగా తక్కువ ఉండి బాడీ ఉన్న వాళ్ళకి ఇలా తక్కువ ఇచ్చుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి వస్తే నాకు ఆరు మీద ఏడు గీతలు అయితే రావాలి. వచ్చేసింది. నడుము లూజ్ వచ్చేసి నాలుగో భాగం, దీనికి వన్ ఇంచ్ కప్పితే సేమ్ ఆరు మీద ఏడు గీతలే వచ్చింది. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నానండి డాట్ హైటు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. కానీ మీరు మాత్రం నెక్ దగ్గర మాత్రం కట్ చేయకండి. నేను ఇక్కడ నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న చిన్న బుటాస్ కింద ఇచ్చారు కదా నెక్ దగ్గర, అవి హ్యాంగింగ్స్ కోసం అనమాట. అందుకు నేను వెనకాల థ్రెడ్స్ పెట్టుకున్నాను, కానీ యాక్చువల్గా థ్రెడ్స్ పెట్టకపోయినా కూడా బాగుంటుంది. నేనైతే నెక్ డీప్ చూసుకుంటున్నాను అనమాట. కొంచెం కిందకి దింపితేనే బెస్ట్ అనిపించింది, ఎందుకంటే ఇది కొంచెం డిజైనర్ బ్లౌజ్ కదా, కొంచెం అందంగా ఉంటుంది. బ్రాడ్గాను డీప్గా ఉండాలండి, మరి పైకి ఉంటే బాగోదనమాట, లుక్ అనేది పోతుంది. ఎప్పుడో ఒకసారి వేసుకుంటాం కదా, అందుకుని. అయిపోయిందండి. హైట్ కూడా కరెక్ట్గా నేను ఎంతైతే ఎగస్ట్రా తీసుకున్నానో అదంతగా వచ్చింది. నెక్ తప్ప మిగతావంతా కట్ చేసుకోవాలి. నెక్ కట్ చేయకండి, మిగతావన్నీ కట్ చేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి వీలర్ తోటి ఇలా ప్రెస్ చేసేసేయండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసేస్తే మనకి నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇలాగా ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కోరాస్ మన వైపుకు ఉండాలండి. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనమాట, క్రాస్ కటింగ్ క్రాస్గా వేస్తున్నాను. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలా నీట్గా ఇలాగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా మొత్తం చక్కగా సైడ్ జాయింట్ వైపుకి ఒక వన్ ఇంచ్ అయితే తీసుకోండి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి వన్ ఇంచ్ తీసుకోకపోయినా కూడా ప్రాబ్లం లేదండి.
ఇప్పుడు ఇలాగా వీపు పార్ట్ సైడ్ కూడా, ఇది ఫ్రంట్ పార్ట్ ఓపెన్ కాబట్టి కోరాసు అంటే ఓపెనింగ్స్ నా వైపు ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో ఉంది. ఇలా ఎల్ షేప్ దగ్గర కూడా నీట్గా ప్రెస్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మంచిగా ప్రెస్ చేసుకోవాలి. నెక్ డీప్ నాకైతే ఆరున్నర ఇంచులు అయితే వచ్చింది, కానీ వర్క్ మాత్రం ఏడు ఇంచుల వరకు వేశారనమాట. కానీ అంత పెట్టుకోకూడదు, అంత పెట్టుకుంటే ఏమవుతుందంటే నెక్ బాగా అయిపోతుంది అనమాట. నెక్ బాగా బ్రాడ్. ఒక హాఫ్ ఇంచు ఇలా లోతు అయితే తీసుకోండి, ఒక హాఫ్ ఇంచు లోతు. Front part height, front part neck deep ఈ రెండు కూడా చూసుకోవాలి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేస్తే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈజీగా చూసుకోవచ్చు. ఇలా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వచ్చేసి నాకు వచ్చేసి ఆరు, చెప్పాను కదా ఆరున్నర ఇంచులు వచ్చిందని, ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకుంటాను. ఆరు మీద ఏడు గీతలు, ఎందుకంటే భుజాల మీద ఉబ్బెత్తుగా రాకుండా ఉండటానికి ఆరు మీద ఏడు గీతలకి మార్కింగ్ వేశాను. ఇక్కడ కూడా నెక్ రౌండ్ అనేది కొంచెం రౌండ్గా తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా రౌండ్ ఇచ్చింది. కట్ చేయకండి, కట్ చేస్తే మాత్రం బ్లౌజ్ పాడైపోతుందండి, కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్ హైట్ ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకుంటే మనకి ఎంత వచ్చిందంటే పావు తక్కువ పన్నెండు ఇంచులు, అంటే పదకొండు ముప్పావు. నేను మార్కింగ్ కూడా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద మన షేప్ బెల్ట్కి ఖర్చులతో కలిపి పావు తక్కువ పన్నెండు ఇంచులకైతే ఇలా మార్కింగ్ వేశాను. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు ఉండేటట్టు చూసుకుంటున్నాను. ఇలాగా ఇలా క్రాస్గా లైన్ వేస్తున్నానండి. ఇలాగా నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకుని మన వైపుకి మన వైపు నుంచి రెండు ఇంచులు చిన్న సైజు కాబట్టి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే చెస్ట్ తక్కువ కదా, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. చెస్ట్ దగ్గర చెస్ట్కి తగ్గట్టు ఇవ్వాలి. డాట్ హైట్ కూడా నేను ఒక రెండు రెండు ఇంచులు మాత్రమే తీసుకున్నాను, నాకు షేప్ ఇష్టం ఉండదు. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ క్రాస్గా వేసుకోండి, ఇలాగా సరిపోతుంది అంతే. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఎలా ఉందో అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా.
ఇలా మొత్తం కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకోండి. ఇలా అడుగు భాగంలో వేసేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదే గట్టిగా ప్రెస్ చేయండి, ఓకేనా? గట్టిగా ప్రెస్ చేస్తే కింద పడుతుంది అనమాట మార్కింగ్ అనేది. మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఇప్పుడు కాదు, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా రౌండ్ అయితే తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసే ముందు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కట్ చేసిన తర్వాత అప్పుడు నేనైతే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేస్తాను. ఇలా కూర ఉన్న క్లాత్ని తీసేసేయండి, పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఒక లేయర్ కట్ చేసుకుందాం ఫస్ట్, తర్వాత ఇంకొక లేయర్ కట్ చేసుకోవచ్చు. ఇక స్ట్రేట్గా లైన్ వచ్చేటట్టు చూసుకోండి ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. సైడ్కి ఒక పావు ఇంచు టేపుని వదిలేస్తే నాకు వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఉక్సు పట్టి వైపుకి తెలియాలంటే ఒక హాఫ్ ఇంచు టేపుని వదిలేస్తే నాకు మూడు ఇంచులు వచ్చింది. తర్వాత వచ్చేసి షేప్ దగ్గర రెండు పావు అంతే, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఇక్కడ చూసారా, నేను బార్డర్ మీద వేయించుకోలేదు వర్క్, ఎందుకంటే నాకు బార్డర్ మీద వేయించుకుంటే లుక్ రాదని చెప్పేసి నేను ఆ బార్డర్ని వదిలేసుకుని వేయించుకున్నాను వర్క్ అనేది. ఇప్పుడు నాకు కొంచెం ఎగస్ట్రా క్లాత్ ఉంచుకుని కట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా.
తర్వాత వచ్చేసి నెక్. ఇక నాకు కొంచెం ఇబ్బంది అయిందండి, ఎందుకంటే నాకు బార్డర్ చాలా ఐదు ఆరు ఇంచుల వరకు ఉంటుంది. దగ్గర దగ్గర ఏడు ఇంచులు బార్డర్ అంటే ఏడు ఇంచులు నాకు పోయినట్టే కదా క్లాత్ అనేది. నాది చిన్న చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి సరిపోయింది, అదే ఫార్టీ ప్లస్ సైజ్ అయితే అసలు సరిపోదు. అందుకు నాకు ఏమనిపించిందంటే ఇలాగా మనకి పట్టు శారీలో వచ్చిన బ్లౌజుల కన్నా హాఫ్ పట్టు బ్లౌజులు తీసుకుని దాని మీద వర్క్ వేయించుకుంటే చక్కగా వన్ మీటర్ వరకు వస్తుంది అనిపించింది. కానీ నాకు ఈ కలర్ దొరకలేదనమాట, సేమ్ కలర్ దొరకలేదు. లైట్ అయినా అవుతుంది, డార్క్ అయినా అవుతుంది, మళ్ళీ లుక్ ఉండదని చెప్పేసి దీని మీద వేయించాను. దీని మీద కూడా వర్క్ అనేది అంత ఫినిషింగ్ కూడా నీట్గా రాదంటండి, ఎందుకంటే ప్యూర్ పట్టు కదా. వాళ్ళు మిషన్ మీద వేసేటప్పుడు పీలుకుపోతూ ఉంటుందంట. అయినా సరే తను అడ్జస్ట్ చేసి వేసింది ఎలాగోలాగా. నాకైతే ఫ్రంట్ నెక్ దగ్గర కూడా ఇబ్బంది అయిందనమాట, అంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ లేక. ఇదిగోని ఫైనల్గా అయితే ఇలా అయితే వచ్చింది. నాకైతే పర్సనల్గా బాగా నచ్చిందండి వర్క్ అనేది. Thirteen hundred twelve twelve hundred తీసుకున్నారండి ఈ వర్క్ అంతా వేయడానికి. అయితే ఇక్కడ మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, కొంతమంది ఇంకా తక్కువ తీసుకుంటారు అక్క అని. ఇక్కడ ఫినిషింగ్ ఒకటి, థ్రెడ్స్ క్వాలిటీని బట్టి కూడా కాస్ట్ ఉంటుంది అనమాట. ఏది కూడా అంత తక్కువగా ఎవ్వరు వేయరండి. ఫైవ్ హండ్రెడ్కే సిక్స్ హండ్రెడ్కే వేస్తారు, మా ఇంటి దగ్గర త్రీ హండ్రెడ్కి అంటారు, కానీ త్రీ హండ్రెడ్కి అంత తక్కువకి ఎవ్వరు వేయరు. క్వాలిటీస్ ఉంటాయి, థ్రెడ్లో క్వాలిటీస్ ఉంటాయి అన్నమాట. ఇవి ఎన్నాళ్ళైనా ఈ క్వాలిటీ ఇలాగే ఉంటుంది, థ్రెడ్ క్వాలిటీ. కొన్ని ఉంటాయి కొన్ని ఉంటాయి కదా పోగులు పోగులు కింద వచ్చేస్తాయి అనమాట కొన్ని రోజులకి. సో దాన్ని బట్టి మీరు చూసుకోవాలి. నేను ఎక్కువ పెట్టట్లేదు, క్వాలిటీని బట్టి ఏదైనా ఉంటుంది మీదైనా సరే. కొంతమంది ఏం చేస్తారంటే తక్కువ క్వాలిటీ వేసేసి ఎక్కువ రేట్ చెప్పొచ్చు, కానీ ఇలాగా ఎక్కువ రే క్వాలిటీ ఉన్న వాళ్ళు తక్కువ రేట్ అయితే చెప్పరు. నేనైతే కొంచెం ఇక్కడ అడ్జస్ట్మెంట్ అయితే చేశాను అనమాట. షోల్డర్ దగ్గర కొంచెం అతుకు పడింది, కానీ అది కనిపించలేదు. బాగా దగ్గరగా వచ్చి కళ్ళతో చూస్తే తప్ప ఏం కనిపించదు అనమాట. సో నాకైతే ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశాను, ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా. ఇదంతా కూడా నేను స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పెడతాను, మొత్తం షూట్ చేశాను స్టిచ్చింగ్ అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వెనకాల డోరీస్ కోసం అయితే ఇక్కడ షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. డోరీస్ కోసము వెనకాల నెక్ దగ్గర చిన్న చిన్నగా ఫ్లవర్స్ ఇచ్చారు కదా, అదే హ్యాంగింగ్స్ కోసం అనమాట. అందుకు నేను డోరీస్ అయితే స్టిచ్ చేసుకున్నాను. పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, మళ్ళీ ఎందుకు వేస్ట్ చేయాలి ఆ ఫ్యాబ్రిక్నని. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.